హాయ్ ఫ్రెండ్స్, హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి సెప్టెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు అనగా శుక్రవారం. శుక్రవారం అయితే మన మిర్చి మిర్చి దిగుమతి బస్తాలు ఏడు వేల ఆరు వందల డెబ్బై బస్తాలు, అంటే ఏడు వేల ఏడు వందలు వచ్చాయి మన దగ్గర దగ్గర మిర్చి దిగుమతి. అలాగే మన యార్డ్కి శాంపిల్స్ పెట్టేవి దాదాపుగా ఇరవై నుంచి ముప్పై వేలు పెట్టుంటారు. ఎందుకంటే శుక్రవారం కదా, శుక్రవారం అంటే కొద్దిగా ఆల్రెడీ ముందు ఇచ్చిన బస్తాలన్నీ ఉంటాయి, స్టాక్ ఉంటాయి. అది కాక ఈరోజు కొంచెం స్లోగా ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ అదేవిధంగా ఈడేంది రోజు రోజు చెప్తున్నాడు ఏందా అని మీరు అనుకోవచ్చు. మీరు ఇప్పుడు కొనే వాళ్ళు కూడా పైన వాళ్ళకి ఎక్స్పోర్ట్ ఆర్డర్ లేకపోతే ఇక్కడ కొనుక్కొని ఏం చేస్తారు చెప్పండి? ఇక్కడ కొన్న సరుకు అక్కడ వాళ్ళకి అమ్ముడు పోవాలి, పైకి ఎక్స్పోర్ట్ వాళ్ళకి పోవాలి కదా ఎప్పటికప్పుడు. వాళ్ళు మరి ఆలోచించాలి కదా, వాళ్ళ గురించి మనం ఆలోచించాలి. వాళ్ళు ఏదో మోసం చేస్తున్నారు చేస్తారని కాదు, వాళ్ళు కూడా రూపాయి పెట్టుబడి పెడితేనే రూపాయి వచ్చింది, రూపాయి పెట్టుబడి పెట్టగానే రాదు. కోట్లు పెడతారండి పెట్టుబడులు, కొన్ని కోట్ల రూపాయలు. మనమైతే లక్షల్లోనే పెట్టి వ్యాపారం చేస్తామేమో, వ్యవసాయం చేస్తామేమో తెలియదు. అలా అలానే మిమ్మల్ని తప్పట్లా, వాళ్ళు తప్పట్లా, వాళ్ళు మన దాంట్లో మనం ఎంత కష్టపడుతున్నామో వ్యవసాయం చేసి రాత్రి పగలు, వాళ్ళు కూడా ఇంట్లో రూపాయి తీసి పెట్టుబడి పెట్టి అంత టెన్షన్ పడుతూ కష్టపడతారు. ఎంతో టెన్షన్ వస్తాయో రావో ఇస్తాయో అనేటట్టుగా వాళ్ళకే ఉండుద్ది. అలాగే వీడు ఏదో చెప్తున్నాడని ఎవరో ఏమో అనుకోవద్దు. అలాగే డీలక్స్ కాయ అయితే మంచి రేటుకి పోయింది. డీలక్స్ కాయ ఇక్కడ ఏదో మంచి రేటు వేసిన అక్కడ ఎందుకు వేయలేదని మీరు అనుకోవచ్చు. అక్కడికి అక్కడికి క్వాలిటీ తేడా ఉండుద్ది. క్వాలిటీ ఉంటేనే ఆ రేటు జరిగిద్దండి. మనం చెప్పా కదా సూపర్ టెన్ పద్దెనిమిది వేలు, అవి పద్నాలుగు బస్తాల్లో ఆడే పద్దెనిమిది వేలు అడిగారు. ఇప్పుడు అట్టంటి కాయలు ఇంకో కాయని మళ్ళీ పక్కొట్లో శాంపిల్స్ పెడితే పదిహేడు పదిహేడున్నర అడుగుతున్నారు. అంటే వాళ్ళకి పైన ఆర్డర్లు ఉండాలి, క్వాలిటీ ఉండాలి. క్వాలిటీ లేకపోతే ఆ రేట్ వేయరు. ఎక్కువగా సూపర్ టెన్ పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను లోపు ఎక్కువ జరుగుతుంది అనమాట. అలాగని వాళ్ళు ఆ రేట్ అమ్మారు, మా ఎందుకు అమ్మలేదంటే ఎవరేం చేయలేరు అనమాట. లాస్ట్ వర్షన్ నా వీడియో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసి చూస్తున్నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కూడా షేర్ చేయండి. ఇంకెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలోఅప్ చేయండి. అలాగే ఈరోజు మనం మిర్చి ఆటలో మొత్తం తిరిగేసరికి అయితే కర్నూలు డీడీ చూసాం. చాలా దగ్గర కర్నూలు డీడీ డీలక్స్ ఎక్కడా కనబడలా. డీలక్స్ కాయ అయితే కాదు అది. ఎక్కువగా కర్నూలు డీడీ పాతవి కనబడుతున్నాయి. పాత అయితే తొమ్మిది వేలు నుంచి పది పదకొండు పన్నెండు వేలు జరుగుతున్నాయండి. అదే కొత్త వచ్చేసరికి అయితే మీడియాలు పది పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు పదమూడు ఈ మధ్యలో వేస్తున్నారు ఎక్కువగా. మీడియం బెస్ట్లు అయితే మాత్రం పదమూడు నుంచి పద్నాలుగు వేస్తున్నారు, పద్నాలుగున్నర కూడా జరుగుతుంది. బెస్ట్లు అయితే మాత్రం పదిహేను పదిహేనున్నర పదహారు దాకా జరుగుతుందండి. డీలక్స్ కాయలు అయితే అంత క్వాలిటీ పెట్టట్లేదు. ఎక్కువ యాడ్లో డీలక్స్ కాయలు పెట్టట్లేదండి. మెయిన్ డీలక్స్ కాయ అనేది యాడ్లో కనిపించట్లేదు. నెక్స్ట్ అదేవిధంగా నెంబర్ ఫైవ్ నెంబర్ ఫైవ్ విషయానికి వచ్చేసరికి ఇవి కూడా మీడియాలు అయితే పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు పదమూడు వేలు జరుగుతున్నాయండి. మీడియం బెస్ట్లు అంతగా క్వాలిటీ అయిపోయి మొత్తం ఏవైనా కానీ పదమూడు వేలు దాకా వేస్తున్నారు. బెస్ట్లు అయితే పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు జరుగుతున్నాయి బెస్ట్లు. డీలక్స్ అయితే పదిహేనున్నర నుంచి పదహారు పదహారున్నర పదిహేడు కూడా అంటున్నారండి. నేనైతే అడిగితే అంటున్నారు పదిహేడు వేలు కూడా వేసామని అంటున్నారు. నేనైతే చూడలే, పదహారు పదహారున్నర దాకా అయితే చూస్తున్నా. పదహారు దాకా వేస్తున్నారు, ఎక్కువ పదహారు దాకా జరుగుతుంది. డీలక్స్ ఉంటేనే బెస్ట్లు ఎందుకు మాకు లేదంటే ఎలాగేస్తారు, క్వాలిటీ ఉండాలండి. వాళ్ళకి కూడా తెలపరున్నా ఏమున్నా వాళ్ళ పైన ఎక్స్పోర్ట్ వాళ్ళు తీసుకుపోతే వాళ్ళు ఏం చేస్తారు, దాన్ని బట్టి వాళ్ళు కూడా మార్కెట్ జరిగిద్ది అనమాట. నెక్స్ట్ అదేవిధంగా టూ సెవెన్ త్రీ ఈ కుబేరా ఇవి కూడా పెద్దగా మార్కెట్ లెవెల్ ఒకవేళ ఉన్న ఎక్కువగా ఇవైతే పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు జరుగుతున్నాయండి. మీడియం బెస్ట్లో బెస్ట్లు అయితే పదమూడు, పదమూడున్నర, డీలక్స్ అయితే పద్నాలుగు. ఇప్పుడు ఆల్రెడీ వీడియో పెట్టా చూడండి. టూ సెవెన్ త్రీ పాతవి పదివేలు వేసారు, వంద రూపాయలు చేసేసారండి. మంచి సైజు ఉంది కానీ గర్భం పోయింది అంటున్నారు, వంద రూపాయలు వేసారండి. ఇప్పుడు ఈ రోజు రేటు ఉన్నప్పుడు మనం అమ్ముకోము, ఇంకా పెరిగిద్దని ఆశపడతాం. ఆ ఉన్న రేటు కాస్త తగ్గి ఈ కాయలేమో తెలపరు వచ్చేసి దానికి తగ్గి దానికి ఎవరేం చేస్తారు చెప్పండి. మనకి ఆ రకంగా కొన్ని రకాలు జరుగుతున్నాయి అనమాట. నెక్స్ట్ అదేవిధంగా ఈ టూ సెవెన్ త్రీ కుబేరా వచ్చేసరికి వంద వన్ జీరో వన్ సువర్ణ బేడగా ఇవి కూడా పెద్దగా మార్కెట్ లో కనిపించట్లేదు, వాటి సేల్స్ లేదు, ఎవరు పెట్టట్లా, బేరాన్ని పెట్టట్లేదు. అది విషయం, మెయిన్ విషయం ఏంటంటే. నెక్స్ట్ అలాగే త్రీ ఫోర్ వన్, ఈ త్రీ ఫోర్ వన్ వచ్చేసరికి ఇవి కూడా మీడియాలు మీడియాలు అయితే పన్నెండు వేల నుంచి పదమూడు వేలు వేస్తున్నారండి. మీడియం బెస్ట్ అయితే పద్నాలుగు నుంచి పదిహేను వేలు దాకా జరుగుతుంది ఎక్కువగా మార్కెట్లో అయితే మాత్రం. బెస్ట్లు వచ్చేసరికి పదిహేనున్నర నుంచి పదహారు, పదహారున్నర, పదిహేడు వేస్తున్నారు. డీలక్స్ అయితే పదిహేడున్నర, పద్దెనిమిది వరకు అంటున్నారు. అదే వీడియో పెట్టాం కదా, పద్దెనిమిది వరకు మార్కెట్ జరుగుతుంది త్రీ ఫోర్ వన్. అయ్యే పాతవి పాతవి త్రీ ఫోర్ వన్ కదా, సీడ్ రకాలు ఏవైనా కానీ ఎక్కువగా ఎనిమిది వేలు నుంచి పదివేలు, తొమ్మిది వేలు, పదకొండు వేలు దాకా వేస్తున్నారండి. ఇంకా రంగు బాగుంటే పన్నెండు వేలు దాకా జరుగుతుందండి. అంతకు మించి కూడా వాటిలో పెద్దగా లేదు సీడ్ రకాలు ఏవైనా పాతవి అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే double five three one Singani బ్యాడ్గా వచ్చేసరికి పాతవి ఎక్కువ కనిపిస్తున్నాయి. పాత వచ్చేసరికి ఎనిమిది వేలు నుంచి తొమ్మిది, పదివేలు వేస్తారు. ఇంకా కలర్ ఉంటే పదకొండు వేలు దాకా జరుగుతున్నాయి. అదే కొత్తవి అయితే మీడియాలు అయితే పదివేలు నుంచి పదకొండు వేలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు వచ్చేసరికి పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు జరుగుతున్నాయండి. బెస్ట్లు పద్నాలుగు, పద్నాలుగున్నర, డీలక్స్ అయితే పదిహేను, నూట యాభై, ఇంకా యాభై ఐదు కూడా అక్కడక్కడ జరుగుతున్నాయి. క్వాలిటీ ఉంటే మాత్రం నూట యాభై ఐదు కూడా వేస్తున్నారండి. నెక్స్ట్ అలాగే ఆర్మూర్, ఈ ఆర్మూర్కి కొద్దిగా డిమాండ్ అయితే తగ్గింది. ఎందుకంటే నిన్న మొన్న అంతగా డిమాండ్ లేదు. మళ్ళీ ఇవాళ చూసా ఐదు ఆరు పార్టీలు ఆరుమూరు ఆరుమూరు అంటున్నారు. ఏందన్నా మళ్ళీ ఆరుమూరు అంటున్నారు, నిన్న మొన్న తగ్గింది కదంటే తేజాకి అదే మార్కెట్ ఉంది కదా, తేజ ఇంకా తగ్గి ఆరుమూరుకు ఉంటే తేజ తగ్గిద్ది అన్నట్టుగా అన్నారు. మరి ఎంతవరకు నిజమో కాదే, ఆరుమూరు అయితే ఎక్కువ నూట ముప్పై నుంచి ముప్పై ఐదు, ముప్పై ఏడు, ముప్పై నలభై లోపే జరుగుతుందండి ఆరుమూరు అయితే. ఇంకా మీడియాలు మీడియం బెస్ట్ అదే మార్కెట్ ఉంది, సేమ్ మార్కెట్ మార్కెట్ మారలా. పదకొండు పదివేలు నుంచి పదకొండు వేలు, పన్నెండు వేలు ఈ మధ్యలో వేస్తున్నారండి. నెక్స్ట్ అలాగే రోమియో టూ సిక్స్ కూడా మీడియాలు అయితే పద్నాలుగు వేలు జరుగుతున్నాయి. మీడియం బెస్ట్ అయితే పదిహేను నుంచి పదిహేనున్నర, పదహారు దాకా వేస్తున్నారండి. బెస్ట్లు అయితే పద పదహారు వేల ఐదు వందల నుంచి ఎక్కువ పదహారు వేల ఏడు వందలు, పదిహేడు వేలు లోపు జరుగుతుంది. డీలక్స్ అయితే పదిహేడు వేలు నుంచి పదిహేడున్నర ఈ మధ్యలో ఎక్కువ వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా వచ్చేసరికి కూడా ఇవి కూడా మీడియాలో పదివేలు నుంచి పదకొండు వేలు, పన్నెండు వేలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు అయితే పదమూడు వేలు, బెస్ట్లు అయితే పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు జరుగుతున్నాయండి. డీలక్స్ డీలక్స్ అయితే పదిహేను వేలు అంటున్నారు. అంతకు మించి క్వాలిటీ లేదు. క్వాలిటీ ఉంటే మార్కెట్ ఎట్లా ఉండదో పదిహేను వేల దాకా అయితే జరుగుతుంది మార్కెట్ వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే సార్క్ వన్, జీనీ టూ సిక్స్ ఈ వచ్చేసరికి అయితే మీడియాలో పదివేలు నుంచి పదమూడు వేల మధ్యలో జరుగుతుంది మార్కెట్. మీడియం బెస్ట్లో అయితే పద్నాలుగు వేలు వేస్తున్నారు, పద్నాలుగు నుంచి పదిహేను దాకా జరుగుతుందండి రంగు బాగుంటే మాత్రం. బెస్ట్లో అయితే పదిహేను వేల ఐదు వందల నుంచి నూట యాభై నుంచి నూట అరవై దాకా వేస్తున్నారండి. డీలక్స్ అయితే పదిహేడు వేలు, పది పదిహేడు వేలు పద్దెనిమిది వేలు మార్కెట్ ఎక్కడ ఇట్లా పద్దెనిమిది వేలు అన్నారు కానీ జరగట్లా, పదిహేడు వేలు ఈ మధ్యలోనే జరుగుతుంది. నెక్స్ట్ అలాగే ఆ మిర్చి అయితే. నెక్స్ట్ అలాగే క్లాసిక్, ఈ క్లాసిక్ మిర్చి కూడా మీడియాలు పదివేలు నుంచి పదకొండు పన్నెండు పదకొండు వేల ఐదు వందలు జరుగుతున్నాయి. మీడియం బెస్ట్ అయితే పన్నెండు వేలు వేస్తున్నారండి. బెస్ట్లు అయితే పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు. డీలక్స్ అయితే నూట ముప్పై ఐదు వరకు మార్కెట్ వేస్తున్నారు. నలభై రూపాయలు ఎంతైనా కానీ అంతకుమించి క్లాసిక్ లో కూడా పెద్దగా డిమాండ్ అయితే ఏం లేదు. నెక్స్ట్ అదేవిధంగా ఎల్లో మిర్చి, ఈ ఎల్లో గోల్డ్ వచ్చారు కూడా ఎక్కువగా పద్నాలుగు వేలు నుంచి పదిహేను పదహారు పదిహేడు వేలు వేస్తున్నారండి. అందులో రెండు మూడు రకాలు ఉన్నాయి. గోల్డ్ కలర్ ఉన్నది, పసుపు కలర్ ఉన్నది, రకరకాల ఆ క్వాలిటీని బట్టి మార్కెట్లో పదిహేను నుంచి పదహారు పదిహేడు వేలు దాకా మార్కెట్ చేస్తున్నారు. నెక్స్ట్ అదేవిధంగా టూ జీరో ఫోర్ త్రీ, ఈ టూ జీరో ఫోర్ త్రీ వచ్చారు కూడా మీడియాలు ఎక్కువ వేస్తున్నారండి. మీడియాలు అయితే పదివేలు నుంచి పదకొండు వేలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు అయితే పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు జరుగుతున్నాయి. బెస్ట్లు అయితే పద్నాలుగు పద్నాలుగున్నర, డీలక్స్ అయితే పదిహేను పదిహేనున్నర పదహారు, అంతకు మించి లేదు. పదహారున్నర కూడా అంటున్నారు. పదహారున్నర అదే నన్ను వీడియో బిడ్డ కాదన్నా, కాకపోతే ఆ ఆ షాపులోనే క్వాలిటీ ఉంది, ఆ క్వాలిటీ ఉంది వేస్తారు. ఇంకే కొట్లో ఆ క్వాలిటీ ఉండదమ్మా, ఆ ఊరి ఆ ఊరికి వస్తాయి అక్కడికి, అందుకని ఆ రేట్ వేసారు, అంత క్వాలిటీ రేట్ ఉండదులే అన్నట్టుగా మళ్ళీ మార్కెట్లో చెప్తున్నారు. నెక్స్ట్ అలాగే ఈ నాందేడ్ నెంబర్ ఫైవ్ సినా వచ్చేసరికి అవి కూడా పద్నాలుగు పదిహేను వేలు దాకా మార్కెట్ జరుగుతుంది. సినర్జీ, ఈ సినర్జీ టూ సిక్స్ ఇవన్నీ వచ్చేసరికి కూడా పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు వేస్తున్నారండి. అంతకుమించి వాటిలో క్వాలిటీ లేదు. క్వాలిటీ ఉంటే రంగు ఉంటే మాత్రం పన్నెండు వేలు దాకా వేస్తున్నారు, అంతకుమించి పెద్దగా వాటిలో డిమాండ్ లేదు. నెక్స్ట్ అదేవిధంగా టీ థర్టీ ఫోర్, ఈ టీ థర్టీ ఫోర్ వచ్చేసరికి కూడా మీడియాలు పదివేలు నుంచి పన్నెండు వేలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు అయితే పన్నెండు వేల ఐదు వందలు వేస్తున్నారు. ఎక్కువగా పదమూడు వేలు దాకా జరుగుతుంది. ఇంకా బాగుంటే పదమూడున్నర కూడా వేస్తున్నారు. బెస్ట్లు అయితే పదిహేను పద్నాలుగు నుంచి పదిహేను పదిహేనున్నర దాకా జరుగుతుందండి. డీలక్స్ అయితే పదహారు పదహారున్నర, సూపర్ డీలక్స్ అయితే థర్టీ ఫోర్ పదిహేడు వేలు కూడా వేస్తున్నారండి super deluxe thirty four. Next అలాగే బంగారం, బంగారం వచ్చేసరికి కూడా మీడియాలు పదివేలు నుంచి పదకొండు వేలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు జరుగుతున్నాయి. బెస్ట్లు వచ్చేసరికి పద్నాలుగు వేలు, డీలక్స్ అయితే పదిహేను పదిహేనున్నర దాకా జరుగుతున్నాయి సూపర్ డీలక్స్ అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే సూపర్ టెన్, ఈ సూపర్ టెన్ మిర్చి వచ్చారు కూడా ఇవి కూడా మీడియం బెస్ట్లు అయితే పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు వేస్తున్నారు ఎక్కువగా. బెస్ట్లు అయితే పదిహేనున్నర నుంచి పదహారు పదహారున్నర దాకా జరుగుతున్నాయి ఎక్కువగా. డీలక్స్ అయితే పదిహేడు పదిహేడున్నర పద్దెనిమిది అంటున్నారు కానీ మరి ఈ రోజు అయితే పద్దెనిమిది ఎక్కడా చూడలేదండి. ఎందుకంటే ఆ క్వాలిటీ సైజు అంతా ఉండాలని ఎక్కువగా పదిహేడు నుంచి పదిహేడున్నర లోపు జరుగుతుంది ఎక్కువ సూపర్ డీలక్స్ అయితే మాత్రం పదిహేడున్నర, లేదంటే పదిహేను వేలు నుంచి పదిహేడు వేలు మధ్యలో జరుగుతున్నాయి బెస్ట్లు కానీ ఇవేమైనా కానీ పదిహేను వేలు నుంచి పదిహేడు వేల మధ్యలో జరుగుతున్నాయి ఎక్కువగా. నెక్స్ట్ అదేవిధంగా ఈ తేజ దాలు, తేజ తాలు అయితే మాత్రం ఎక్కువగా తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు దాకా మార్కెట్ వేస్తున్నారు. తొంభై ఐదు రూపాయల నుంచి వంద వేస్తున్నారు. అదే కనగలుపులాగా మిక్సింగ్ ఉంది పదకొండు వేలు కూడా వేస్తున్నారు. ఆరు మూడు తాలు, ఈ two six Romeo two six ఈ తాలు అన్ని వచ్చేసరికి ఏడు వేలు నుంచి ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేలు కలర్ ఉంటే ఎనభై ఐదు రూపాయలు కూడా జరుగుతున్నాయి. ఈ సీడ్ రకాల తాలు ఇవన్నీ కూడా నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు ఆరు వేలు ఏడు వేలు వేస్తున్నారండి. కలర్ ఉంటే అవి కూడా డెబ్బై ఐదు రూపాయలు ఎనభై రూపాయలు కూడా జరుగుతున్నాయి. థర్టీ ఫోర్ తాలు అయితే ఆరు వేలు నుంచి ఆరు వేల ఐదు వందలు ఎక్కువ వేస్తున్నారు. ఇంకా కలర్ ఉంటే ఏడు వేలు డెబ్బై ఐదు రూపాయల దాకా వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే తేజ, తేజ వచ్చేసరికి మాత్రం ఎక్కువగా మీడియాలు పదివేల నుంచి పదమూడు వేలు వేస్తున్నారు. మిక్సింగ్ కానీ ఏవైనా కానీ ఇంకా కొద్దిగా బాగుంటే మీడియాలో పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు వేస్తున్నారు. మీడియం బెస్ట్ అయితే పదహారు నుంచి పదిహేడు వేలు దాకా జరుగుతుందండి. బెస్ట్ అయితే పదిహేడు వేల వందల నుంచి పద్దెనిమిది వేలు, ఇంకా డీలక్స్ అయితే పద్దెనిమిది వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది వేల ఏడు వందలు ఎనిమిది వందల వరకు వేస్తున్నారు మార్కెట్ టాప్. అంతకు మించి అయితే పెద్దగా డిమాండ్ లేదు. ఇలా డైలీ మనం ఇచ్చే updates please like and subscribe and share friends.